Welcome to RR NEWS. ప్రజలు భారత రాజ్యాంగం రూపొందించిన చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని ఎమ్మిగనూరు డి.ఎస్.పి ఉపేంద్ర బాబు పేర్కొన్నారు. సోమవారం ఎమ్మిగనూరు పట్టణంలో కొండవీటి ప్రాంతం నందు వైష్ణవి జూనియర్ కళాశాల నందు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ మరియు సిఐడి డిఎస్పీ దేవప్రసాద్ ఆధ్వర్యంలో సిఐడి సిఐలు శివప్రసాద్, దస్తగిరిల అధ్యక్షతన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై అవగాహన సదస్సు, వర్క్ షాప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ ఉపేంద్రబాబుతో పాటు ఎమ్మిగనూరు urban police station CI V Srinivasulu, Emmiganur rural police station CI Vikram Simha, Gonegandla police station CI A Gangadhar, Emmiganur పట్టణ ఎస్ఐ డాక్టర్ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమానికి సంపూర్ణంగా సహకరించిన కళాశాల యాజమాన్యం గడిగే లింగప్పను సిఐడి అధికారులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో అధికారులు, విద్యార్థులు, సామాజికవేత్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు పెద్దలు ఇప్పుడు చెప్పే వీటి గురించి మీకు కాస్త కూస్త తెలిసి ఉంటుంది. బట్ రాజ్యాంగంలో ఎందుకు పెట్టినారని చెప్తే, నేను ఇది రాజ్యాంగంలో ఎందుకు పెట్టినారంటే అందరూ సమానమే, పుట్టిన ప్రతి వ్యక్తి సమానమనే ఒక సుహృద్భావన భావనతో బతకాలని చెప్పి.
బాధాతప్త హృదయంతో మనమంతా ఒకటే, మనుషులంతా ఒకటే, నా దగ్గర ఉన్న బ్లడ్ రెడ్డే, మీది కూడా రెడ్డే కదా, మనమంతా ఒకటే అన్నాడు. అంటే అంత పెద్ద స్టార్కి కూడా కొన్ని కొన్ని అమానుషాలు తప్పట్లేదు. అంటరానితనం అమానుషం అని మీరు విన్నారు కదా, ఏంటి అసలు అది? అందరూ కూడా కలిసి కూర్చున్నారు, మీలో ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి థాట్ రాకూడదని యూనిఫామ్ అయితే వేశారు అందరికీ. అర్థమైందా? ఇందులో ఏ కులము, ఏ మతము, ఏ జాతి అనేది కనిపించదు, అవునా కదా? సేమ్ ఇదే కాన్సెప్టే మన రాజ్యాంగం మనకి ఇచ్చింది. అది అందరూ ఒకటి అంటే ఇదే అర్థం. ఇదే షౌకారు ఉండొచ్చు, బీదలు ఉండొచ్చు, కార్లు వచ్చే వాళ్ళు ఉండొచ్చు, స్కాలర్షిప్ మీద బతికే వాళ్ళు ఉండొచ్చు, బంగ్లాలు ఉండొచ్చు, చిన్న చిన్న గుడిసెలు ఉండొచ్చు, బండిబాట మీద రావచ్చు, హాస్టల్స్లో మంచి కాలేజీలో బాగా చదివే కెపాసిటీ ఉండొచ్చు. అందరూ కూడా ఒకటే రకంగా ఉండాలా, ఆ భేదాభిప్రాయాన్ని కనపడకూడదని చెప్పేసి మనకు పెడతారు.
అది మన మైండ్లో ఫీడ్ అవ్వాలి. ఏది కూడా ఊరికే రాదు, అవునా కదా? వస్తుందా? రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ స్టేజ్లో ఉన్నారు కాబట్టి 100% కష్టపడి చదివి మీకంటూ ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి. ఆ గోల్ అనేది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మీరు కానిస్టేబుల్ కావాలనుకోండి, మీ గోల్ అనేది డిఎస్పీ లెవెల్లో పెట్టుకోండి, గ్రూప్స్ లెవెల్లో పెట్టుకోండి. మీరు గ్రూప్స్ లెవెల్లో పెట్టుకుంటే ఒకవేళ అది మిస్ అయినా సరే కింద లెవెల్ చేరుకుంటారు. మీ స్టేజే కానిస్టేబుల్ లెవెల్లో ఉన్నారనుకోండి, హోంగార్డ్ కావాల్సి వస్తుంది. అంటే నేను చెప్పేది తక్కువ ఎక్కువ అన్నది కాదు, మన యొక్క ఎయిమ్ అనేది ఎప్పుడు కూడా పైన చూసుకొని మనం దానికి ప్రిపేర్ అయితే ఒకవేళ అది మిస్ అయినా కూడా నెక్స్ట్ స్టేజ్ కన్నా రీచ్ అవుతాం. సో దయచేసి అందరూ కూడా చదువుకునే విషయంలో మంచిగా కాన్ఫిడెంట్గా ఉండి ఇప్పటి నుంచే మీ గోల్ ఏర్పాటు చేసుకోండి. ఇంకా టైం ఉంది కాదు, మీ గోల్ ఇప్పటికే ఏర్పాటు చేసుకోండి. దాని ప్రకారం బేస్ చేసుకుని మీ యొక్క స్టడీస్ కానీ మీ యొక్క బిహేవియర్ కానీ ఉండాలి. తర్వాత 18 ఇయర్స్ ఎవరికైతే నిండిపోయినాయో వాళ్ళు ఖచ్చితంగా లైసెన్స్కి అప్లై చేసుకోండి.
కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో, సార్ అన్నారు, నేటి బాలలు రేపటి పౌరులు. ఆల్రెడీ మీరు 18 ఇయర్స్ అబోవ్ దాటిన వాళ్ళు కాబట్టి మీరంతా పౌరుల కిందే రాజ్యాంగం క్లియర్గా రాసి వేసేసింది. సో మీరు కూడా ఇలాంటి పదవుల్లోకి మంచి ఎయిమ్స్ పెట్టుకొని రావాలి.
వస్తాంది కదా? రైట్, విన్నారు కదా? ఒక ఎస్సీ ఎస్టీల మీద ఏదైనా వాళ్ళ మీద కేసు ఏమన్నా ఇదైందంటే, వాళ్ళు ఫైల్ చేసిందంటే, ఒక డిఎస్పీ స్థాయి అధికారి దర్యాప్తు చేస్తున్నారంటే ఎంత గ్రావిటీ ఉంటుంది చూడు. మర్డర్ కేసు సిఐ చేస్తారు, మర్డర్ కేసు సిఐ చేస్తారు. ఒక చిన్న ఎస్సీ ఎస్టీ అయితే డిఎస్పీ చేస్తాడు. అంటే దాని గ్రావిటీ ఎంత ఉంది? సో వాళ్ళు ఏదైనా వాళ్ళ పట్ల ఏమన్నా కానీ చేస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి ఊర్లో తెలియచేయాలా. గౌరవంగా వాళ్ళని బతికినిల్లా, గౌరవంగా మీరు బతకాలా, ఉపయోగపడాలా. ఎప్పుడూ కూడా దయచేసి వీలైనంత వరకు నీ లైఫ్లో ఎదుటి వ్యక్తి మీద ఆధారపడకూడదు. శుచి శుభ్రం పాటించమని చెప్పాలా. మీ ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ ఉండే విధానం గౌరవంగా, నీ ఆకారం కానీ నీ ఉండే పరిసరాలు కానీ గౌరవంగా పెట్టుకోవాలా అని చెప్పి తెలియజేయాలా. మీరంతా మొత్తం అంతా మీ పేరెంట్స్ దగ్గర కానీ మీ పరిసరాలు కానీ అంతా ఉంటే కనుక బాగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు తెలియజేయాలా చట్టాల గురించి. వాళ్ళ ఇట్లా కఠినంగా ఉంటాయి, వాళ్ళ పట్ల అమానుషంగా ప్రవర్తించకూడదు అని తెలియజేయాలా.
Let's we continue?
Hello, hello.
Thank you.
అణగారిన వర్గాల కోసం, అభ్యున్నతి కోసం భారతదేశ ఉప ప్రధానిగా, స్వాతంత్ర సమరయోధుడిగా మరి పనిచేసినటువంటి బాబు జగ్జీవన్ రామ్ జీవిత చరిత్రను సమతా యోధుడు పుస్తక రూపంలో రచించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో ఆయనకున్న అవినాభావ సంబంధాలు, రాజ్యాంగ రచించడంలో జగ్జీవన్ రామ్ గారి పాత్రను కూడా దీంట్లో అన్ని విషయాలను పేర్కొనడం జరిగింది. మరి ఈరోజు ఈ పుస్తకాన్ని మరి సిఐడి అధికారుల చేత, అదేవిధంగా శివప్రసాద్ సార్ చేతుల మీదుగా, మరి అదేవిధంగా గోనెగండ్ల సిఐ గంగాధర్ సారు, మా మిత్రులు దస్తగిరి సిఐ సార్ గారి చేతుల మీదుగా మరి పరిచయం, నిజంగా పరిచయం చేయడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి గమనించగలరని తెలియజేస్తున్నాను.